మేజర్గా వాల్ క్లాడింగ్ అండ్ సీలింగ్ అండి. సో వాల్ క్లాడింగ్ అండ్ సీలింగ్లో WPC ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసేసి మనకు WPC patterns అండి. సో దీంట్లో వచ్చేసేసి మన దగ్గర ఆల్మోస్ట్ 120+ మోడల్స్ అవైలబిలిటీ ఉంటాయండి. దీంట్లో కలర్ కలర్ డిఫరెంట్గా ఉంటాయి అండ్ ప్యాటర్న్స్ డిఫరెంట్గా ఉంటాయి, మోడల్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు మనం చూడొచ్చు ప్యాటర్న్లో డిఫరెంట్, కలర్లో డిఫరెంట్ ఏ విధంగా ఉన్నాయనేది. ఇది వేవ్ ప్యాటర్న్ అండి. సో దీంట్లో కూడా మనకు ఒక 20 వెరైటీస్ అవైలబిలిటీ ఉంటాయి. అదేవిధంగా ఇది ఫ్లూట్ టైప్లో ఉంటాయి అన్నమాట. దీంట్లో కూడా ఒక 30 వెరైటీస్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు, ప్రతిదానికి ఒక యూనిక్ నెంబర్ ఉంటుంది అండ్ అదేవిధంగా కలర్ కోడ్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది. ఈ విధంగా మనము గోల్డ్ టేప్స్ అవైలబిలిటీ ఉంటాయి. ఈ విధంగా డిజైన్ చేసుకోవచ్చు. ఇలా దీంట్లో 10 mm thickness and 20 mm థిక్నెస్లో అవైలబిలిటీ ఉంటాయి. అండ్ అదేవిధంగా ఎస్ఎస్లో కూడా అవైలబిలిటీ ఉంటాయి అన్నమాట. PVC tape and SS tapes availability ఉంటాయి. ఈ విధంగా డిజైన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు ceiling and wall cladding use చేసుకోవచ్చు. ప్రీమియం సెగ్మెంట్లో మనం ఇది ఎక్కువగా యూజ్ చేస్తాము. వుడ్తో ఈ విధంగా ఇదే ప్యాటర్న్ మనం వుడ్లో చేయాలంటే very expensive and time taking. అదే దాన్ని మనం ఏం చేస్తున్నామంటే మనం కంప్లీట్ WPCలో చేయడం జరుగుతుంది. సో WPCలో ఏమవుతుందంటే మనకు కంప్లీట్ నీట్గా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది అండ్ టైం చాలా సేవ్ అవుతుంది. అందువల్లనే మొత్తం మ్యాక్సిమం ఇప్పుడు మనకు వచ్చేసేసి రెసిడెన్షియల్గా కానీ, కమర్షియల్గా కానీ, విల్లాస్కి కానీ మనము WPC use చేయడం జరుగుతుంది. ఇన్స్టెడ్ ఆఫ్ వుడ్ ప్లేస్లో మనం ఇది యూజ్ చేసినట్టయితే డ్యూరబిలిటీ ఉంటుంది, టర్మైట్ ప్రూఫ్ ఉంటుంది, వెదర్ ప్రూఫ్ ఉంటుంది అండ్ ఫైర్ రెసిస్టెంట్ ఉంటుంది. సో అందువల్ల మనకు క్లయింట్స్ ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది WPC wall cladding and ceiling.